నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో చాలా చాలా రుచిగా ఉండే పొటాటో వడలను ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నానండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. మనకు పప్పులు నానబెట్టే పని లేకుండా, పిండి రుబ్బే పని లేకుండా, ఇంట్లో ఉండే వాటితోటే కేవలం ఒకే ఒక ఆలుగడ్డతోటి ఒక కప్పు బొంబాయి రవ్వతోటి ఈ వడలను చేసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా ఈ పొటాటో వడలను ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ఆలుగడ్డను తీసుకొని పైన పొట్టంతా తీసేసుకోండి. ఇలా తీసేసుకొని మనకు కొబ్బరి తురిమేది ఉంటుంది కదండి, ఆ కొబ్బరి తురిమే దాంతో సన్నగా తురిమేసుకోండి. ఇలా సన్నగా తురిమి పెట్టేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకోండి. రెండు గ్లాసుల వాటర్ పోసుకొని కొద్దిగా జీలకర్ర, సన్నగా తరిపెట్టుకున్న కొన్ని పచ్చిమిర్చి, అంటే ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసుకొని సన్నగా తరిగి పెట్టుకొని వేసుకోండి. కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని తురుముకున్న పొటాటోని ఇందులో వేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడికించుకోండి. ఇలా ఉడుకుతుండగానే బొంబాయి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఒక నిమిషం వరకు ఈ బొంబాయి రవ్వ ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే, మరీ వేడిగా కాదండి, కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు అందులో పుల్లటి పెరుగు వేసుకోండి. కొద్దిగా సోడా వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, ఎక్కువ వేసుకుంటే మనకు ఆయిల్ అంతా వడలు పీల్చేస్తుంది కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. మనకి ఏమైనా చిన్న చిన్న గడ్డల్లాగా ఉన్నా కూడా మెత్తగా కలుపుకోండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకు టైం లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా వడల్లాగా చేసి ఇవ్వచ్చండి. అంత రుచిగా ఉంటుంది. మనకు టైం కూడా ఎక్కువ పట్టదు కదా. ఇలా కలుపుకున్న తర్వాత మనకు చేతులను కొంచెం వాటర్లో తడిపేసుకొని రౌండ్గా చిన్న చిన్నగా ఉండల్లాగా చేసేసుకొని వడల్లాగా చేసేసుకోవడమేనండి. స్టవ్ పైన ఆయిల్ వేడి చేసుకోండి. వేడి చేసుకొని ఒక్కొక్కటి వేసుకొని కాల్చుకోవచ్చు. చాలా చాలా ఈజీ రెసిపీ కదండి. పిల్లలకైనా పెద్దలకైనా అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు కూడా ఇలా వడల్లాగా చేసేసుకొని తినొచ్చు. దీనికి కాంబినేషన్గా పల్లి చట్నీ అయినా లేదంటే టమాటో చట్నీ అయినా సాస్ తోటైనా కూడా చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఈ సింపుల్ టిప్స్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye friends.